Welcome to my channel Amma kitchen vlogs. ఈరోజు మెంతికూర పప్పు చేస్తున్నాను. అరిటాకులో వేడివేడి రైస్ పెట్టుకొని అప్పడాలు, కొద్దిగా చిప్స్, కొద్దిగా మెంతికూర పప్పు వేసుకొని అందులో కొద్దిగా నెయ్యి వేసుకుని తింటే మరి ఉంటుందండి, మరి సూపర్ టేస్ట్. చూడండి, నేను ఈరోజు మెంతికూర పప్పు మీకు చేసి చూపిస్తాను. ఓకే, వచ్చేయండి. ముందుగా ఒక కట్ట మెంతికూర తీసుకోవాలి. మెంతికూర తీసుకొని మెంతికూర ఆకులు మనం తీసుకుంటే సరిపోతుంది, కాడలు అవసరం లేదండి. కాడ అయితే మనకు ఉడకదు. చూడండి, ఆకంతా నేను వేరే గిన్నెలో తీసుకున్నాను. తీసుకుని వాటర్ వేసుకొని శుభ్రంగా కడిగేసుకోండి. మెంతికూర కడిగేసిన తర్వాత మీరు చిన్న చిన్న ముక్కల కింద కొంచెం కట్ చేసుకోండి. ఆకు పలంగా వేస్తే బాగోదండి. ఒక దాకలో వాటర్ వేసుకొని పెసరపప్పు వేసుకొని శుభ్రంగా కడిగేసుకోండి. కడిగేసిన తర్వాత చూడండి, నేను కడిగేసాను. కడిగేసిన తర్వాత స్టవ్ వెలిగించి వెలిగించుకొని గ్యాస్ మీద పెట్టండి. మూత పెట్టి అలా ఉడికించుకోండి. ఈలోగా మనం మెంతికూర, పచ్చిమిర్చి, మెంతికూర నేను ముక్కల కింద కట్ చేసుకున్నాను, పచ్చిమిర్చి కోసి పక్కన పెట్టుకున్నాను. చూడండి, పప్పు అయితే ఉడుకుతూ ఉంది. ఇంకా మనకు ఉడకాలి. హాఫ్ అయితే ఉడికింది, ఇంకా ఉడకాలి మనకి. చూడండి, ఇప్పుడైతే ఉడికిపోయింది. మరీ మెత్తగా ఉడికితే బాగోదండి పప్పు. మనం మెంతికూర వేస్తాం కదా, అది ఇది కూడా కలిపి ఉడుకుతుంది. అందుకని కొద్దిగా ఉడికింది అన్నాక పచ్చిమిర్చి మెంతికూర వేసేయండి. వేసేసి ఒకసారి కలపండి. కలిపి జస్ట్ అలా మూత పెట్టి వన్ మినిట్ ఉంచండి గ్యాస్ మీద, మనకి సరిపోతుంది. పోపులు రెడీ చేసుకుందాం మనం ఈలోగా. చూడండి, పప్పు అయితే ఉడికిపోయింది మెంతికూర అని. ఇప్పుడైతే కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు, ఒక స్పూన్ కారం వేస్తే సరిపోతుంది. చూడండి, మనకి మెంతికూర పప్పు ఉడుకుతూ ఉంది, చూసారా? ఇప్పుడు ఒకసారి కలపండి, బాగా కలపండి. అంటే పసుపు ఉప్పు మనకి పట్టాలి కదా. జస్ట్ అలా మూత పెట్టి ఉంచండి. ఇలా పోపులు రెడీ చేసుకున్నాం మనం. చూడండి, వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు. చూడండి, పప్పు అయితే ఉడికిపోయింది మనకి. మెంతికూర పప్పు రెడీ అయిపోయిందండి. పప్పు మనం ఈసారి పోపులు వేసుకోవాలి.
చూడండి, స్టవ్ ఆఫ్ చేసేయండి, ఉడికిపోయింది. మనకు అలా చిక్కగా ఉండాలి. చూడండి, స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకోండి. వేసుకుని వెల్లుల్లి రెబ్బలు వేయండి. వేసిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు మొత్తం వేసేయండి. వేసి పోపు వేసి పప్పు అందులో వేయండి, మనకి బాగుంటుంది టేస్టు. నేనైతే ఈసారి అలా వేసాను, చాలా బాగుంది. మీరు అలా వేసి చూడండి. చూడండి, మనకి మెంతికూర పప్పు అయితే రెడీ అయిపోయింది.